ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీధి కుక్కలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విలయతాండవం చేస్తున్నాయి. గ్రామాల్లో పసిపిల్లల దగ్గర నుంచి, పశువుల దగ్గర నుంచి, దూడల దగ్గర నుంచి ఏది దొరికితే దాన్ని తినేయటం జరుగుతుంది. దానితో పాటుగా రోడ్ల మీద వెళ్తున్నటువంటి వెహికల్స్ని వాహనదారులు మోటార్ సైకిళ్ళు వెంటపడుతూ వాళ్ళని ప్రమాదాలకు గురి చేస్తూ ఇబ్బందులు పడే పరిస్థితి ఈ రోజున గమనిస్తున్నాం మనం. అయినా సరే ప్రభుత్వం దాని మీద మీనమేషాలు లెక్కిస్తూ అస్సలు కుక్కల గురించి పట్టించుకునే పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపించలేదు. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని ఒకటే చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఈరోజు గ్రామాల్లో బయటికి వెళ్ళాలంటే మోటార్ సైకిల్ వాహనదారులు భయపడుతున్నారు. ఇది వరకు గతంలో బజార్కి ఒకటి ఉండే కుక్కలు ఈ రోజున బజార్కి పది కుక్కలు ఉన్నాయి. అవి ఒక్కొక్కటి ఐదు పిల్లల దాకా పెట్టడం జరిగింది. వాటి సంతాన ఉత్పత్తి బాగా జరిగిపోయింది. రోడ్డమ్మటి వాటి పిల్లలతో అవి సంచరిస్తూ ఉన్నప్పుడు ఏదో ఒక వెహికల్ అన్ఎక్స్పెక్టెడ్గా వాటి పిల్లల్ని గుద్దటం కానీ, లేకపోతే పెద్ద వెహికల్స్ వచ్చి వాటి పిల్లల్ని తొక్కటం కానీ జరిగినప్పుడు అవి వెంటనే కక్షపూరితంగా తయారయ్యి ఏ వెహికల్ వచ్చినా సరే వాటి వెంట పడుతూ వాహనదారులు కింద పడేయటం లేకపోతే కరవటం జరుగుతున్న పరిస్థితులు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గమనిస్తున్నాం. దాంతోపాటుగా పశువులు ఏదైతే ఈనటం జరిగిందో ఈనిన తర్వాత వాటి పిల్లలకి ఆహారాన్ని పాలు అందించాలనే ఒక కసితోటి అవి గ్రామాల్లో పశువులు కానీ, లేకపోతే కోళ్ళు కానీ, ఇంకా పసిపిల్లలు కానీ, లేకపోతే ఇళ్లలో చొరబడేసి ఏది దొరికితే అది తిని వాటి పిల్లల్ని రక్షించుకోవటానికి అవి నానా యాతన ఇబ్బంది పడి జనాల్ని ఇబ్బంది పెడుతుంది. దీనిని దృష్టిలో ఉంచుకోకుండా ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ అస్సలు కుక్కలతో మాకు సంబంధం లేదు, మేము ఎటు కార్లలో తిరుగుతాం కాబట్టి మాకు కుక్కల బెడద లేదు, బైకుల మీద తిరిగే సామాన్య ప్రజలు మీ సావు మీరు సావండి అనే ధోరణిలో ఈరోజు ప్రభుత్వంలో కనిపిస్తుందంటే ఇంతకంటే బాధపడాల్సిన సందర్భం ఇంకోటి కనిపించట్లేదు. ఇప్పటికైనా చేతులు జోడించి వేడుకుంటున్నాం, దయచేసి కుక్కలకి కుటుంబ నియంత్రణ పక్కన పెడితే ముందు వాటిని పట్టుకొని చిన్నపిల్లలతో పాటుగా ఒక జనరేషన్ మళ్ళీ వాటిని ఉత్పత్తి చేసి, గతంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత ఈ అధికారుల నిర్లక్ష్యం అయితేనేమి, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం అయితేనేమి, తీర్పును అమలుపరచడంలో విఫలమైన నేపథ్యంలో ఒక జనరేషన్కి మళ్ళీ అవి జన్మనిచ్చింది.